విద్యాభివృద్ధిలో ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ నిర్వాహకులు వేములపల్లి సురేష్ సేవలు అనిర్వచనీయమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లి మండలంలోని పురిటిగట్టలో ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిభావంతులైన ఇంజనీరింగ్ విద్యార్థులకు ల్యాప్టాప్స్, యూనివర్సిటీ విద్యార్థులకు స్కాలర్షిప్స్ పంపిణీ కార్యక్రమం ఆదివారం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ విచ్చేసి మాట్లాడుతూ సర్వ మతాలు దాతృత్వాన్ని ప్రోత్సహిస్తున్నాయని తెలిపారు. పొరుగు వారికి సహాయపడమని యేసుక్రీస్తు బోధిస్తున్నారని తెలిపారు. దివిసీమ ఉప్పెన అనంతరం తన తండ్రి మండలి వెంకటకృష్ణారావు చేపట్టిన దివిసీమ పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ప్రపంచ దేశాల నుంచి వచ్చిన క్రైస్తవ సంస్థల సేవలు మరువలేనివని అన్నారు. వైద్య విద్య అభ్యసించినప్పటికీ విద్యతోనే పేదరిక నిర్మూలన సాధ్యమని గ్రహించిన డాక్టర్ వేములపల్లి సురేష్, రోజా దంపతులు గత 24 ఏళ్ల నుంచి సమాజానికి విస్తృత సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. అనాథ పేద బాల బాలికలను ప్రోత్సహించి వారికి ఫీజులు చెల్లించి కార్పొరేట్ విద్య అందిస్తున్న తీరు స్ఫూర్తిదాయకమన్నారు. నాణ్యమైన ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తూ పేద విద్యార్థుల జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న సురేష్, రోజా దంపతులు ఆదర్శనీయులన్నారు. ప్రకృతి విపత్తులు, కరోనా, వరదలు సంభవించినప్పుడు ఐవీఎం ట్రస్ట్ ద్వారా బాధితులకు సురేష్, రోజా దంపతులు అండగా నిలిచిన తీరు మరవలేనిదన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనపళ్ల నారాయణ మాట్లాడుతూ ఐవీఎం ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా వందలాది మంది ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందిస్తున్నట్లు ఐవీఎం సురేష్ ప్రశంసనీయులని కొనియాడారు. ఈ సందర్భంగా ఐవీఎం ట్రస్ట్ ద్వారా inter, engineering, medicine, diploma, MBA, MCA తదితర కోర్సులు చదువుతున్న 100 మంది పేద విద్యార్థులకు 40 లక్షల స్కాలర్షిప్లు అందజేశారు. అలాగే ప్రైవేటు పాఠశాలలో చదువుకుంటున్న 175 మంది ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు 20 లక్షల స్కాలర్షిప్లను అందజేశారు. 15 మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు 7 లక్షలతో ల్యాప్టాప్స్ బహుకరించారు. ఈ సందర్భంగా అతిథులను సురేష్, రోజా దంపతులు ఘనంగా సత్కరించారు. విశ్రాంత డీఎస్సీ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో వేములపల్లి సురేష్ కుమారుడు స్వితిన్ ను ఘనంగా సత్కరించి జ్ఞప్తికలను అందించారు. కార్యక్రమంలో ఐవీఎం ప్రతినిధులు వేములపల్లి విజయమ్మ, వేములపల్లి సోఫీ, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఎంపీపీ మోర్ల రాంబాబు, స్వచ్ఛ ఆంధ్ర విషన్ రాష్ట్ర director Bolem Nagamani, Ghantasala market committee chairman Thota Kanakadurga, Challapalli ఉప సర్పంచ్ ముమ్మునేని రాజ్ కుమార్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, డాక్టర్ జయప్రసాద్, పని CI K Eswararao, SI Subrahmanyam, PACS chairman Guttikonda Vamsikrishna, మాజీ చైర్మన్ హనుమాల బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
ఐబిఎం ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ వేములపల్లి సురేష్ గారు, ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు గవర్నర్ శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారు, వేదికను అలంకరించిన ఈ ట్రస్ట్ సభ్యులు శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, అలాగే మోర్ల రాంబాబు గారు, మన పేర్లగడ్డ శ్రీనివాస్ గారు, నూతనంగా స్వచ్ఛాంధ్ర మిషన్ డైరెక్టర్గా ఎన్నికైన భువన నాగమణి గారు, అలాగే ముమ్మనే నాని గారు, ఈ కార్యక్రమం చేసిన పెద్దలకు, పాత్రికేయులకు, సోదర సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ ఏవిఎం ట్రస్ట్. ఈ ప్రాంతంలో ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము అంటూ బాధితులను ఆదుకునే సంస్థ ఏవిఎం ట్రస్ట్. గత సంవత్సరం మనకి పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. కొన్ని గ్రామాల్లో చాలా ముంపు బారిన పడిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితిలో విజయవాడలో కూడా అదే సమయంలో వరదలు రావడంతో మొత్తం అంతా కేంద్రీకృతం అయిపోయింది విజయవాడ మీద. అంచేత ఇక్కడ ఎవరు ఆదుకోవడానికి వచ్చిన పరిస్థితులు లేవు. అలాంటి సమయంలో నేను సురేష్ గారికి ఫోన్ చేసి ఇలా ఉంది, కొంచెం సాయం చేస్తే బాగుంటుందని చెప్పంటే ఆయన మన దేశంలో లేడు, బహుశా ఎక్కడో యూకేలో ఉన్నారు. యూకేలో ఉన్నారని కూడా నాకు తెలియదు. వెంటనే చేస్తానని చెప్పి 2000 మంది వరద బాధితులకి వారు సహాయం అందించారు, నిత్యావసర వస్తువులు కానీ దుప్పట్లు కానీ.
పిల్లలకి చప్పట్లు గట్టిగా.
అయితే సహజంగా ఏంటంటే ఈ వస్తువులు ఇచ్చేప్పుడు ఎవరైనా కూడా మామూలుగా తెచ్చి ఇస్తారు తప్ప బ్రాండెడ్ వస్తువులు ఎవరు ఇవ్వరు. కానీ ఆ నిత్యావసర వస్తువులు బ్రాండెడ్ అంటే ఎంత ఖరీదైనవి, పెద్ద సంస్థ తయారు చేసినవి, వాటిని ఇస్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. మామూలుగా అంటే ఏదో సామాన్యంగా ఇచ్చేది కాదు, వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా మనం సాయం చేయాలి అన్నది ఆ లక్ష్యాన్ని వాళ్ళు నెరవేరుస్తున్న వ్యక్తి సురేష్ గారు. ఇదే విషయం అన్ని మతాలు చెప్పాయి, చెప్పని మతం అంటూ లేదు. ముస్లింలు కూడా సహజంగా వాళ్ళ పండుగ రోజున ఖచ్చితంగా పేదవాళ్ళకి ఏదో ఒక సహాయం అందించాలి ప్రతి కుటుంబం కూడా. సరే, హిందూ దాంట్లో ఎట్లా ఉన్నాయి. అయితే ఇవాళ ఆచరణాత్మకంగా ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో ఆ పేద విద్యార్థులకు అండగా నిలవాలి, వాళ్ళని విద్యావంతులు చేయాలి, తద్వారా వారి కుటుంబాల పేదరికాన్ని తొలగించాలని చెప్పిన మాత్రమే లక్ష్యంతో ఇవాళ పనిచేస్తున్న ఐవీఎం ట్రస్ట్ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వీటిని మనం ఆదర్శంగా తీసుకుని మన సహాయం పొంది మనం పైకి ఎదగడమే కాకుండా మనం పైకి ఎదిగిన తర్వాత మనం కూడా తోటి వారికి సహాయం చేయాలి. మనకంటే తక్కువ స్థితిలో ఎవరైతే ఉండి చదువుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా చదివించాలన్న ఒక ఆలోచన కలగాలని చెప్పి మాత్రం కోరుకుంటూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన సురేష్ గారికి, వారి సతీమణికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మన్నికైనవి ఇచ్చిన పరిస్థితి. అలా నిత్యావసర వస్తువులు చాలా ఆశ్చర్యపోతే చాలా ఖరీదైనవి, చాలా బ్రాండ్ అయినవి, ఎక్కువగా ఉన్నత వర్గాలు కొని వాడుకునేవి సామాన్య పేద కుటుంబానికి ఇచ్చిన ఘనత సురేష్ గారికి దక్కిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ప్రత్యేకించి వారి సతీమణి ఆవిడ దగ్గరుండి ఆ కార్యక్రమం కూడా నిర్వహించారు. సరే, వారు చెప్పినట్లు ఇక్కడ ఎవరైతే నిరాధారులైన పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ ఆశ్రయం కల్పించి వాళ్ళని చదివించి కన్నబిడ్డలాగా వాళ్ళని సాకి దంపతులు ఇరువురు చివరికి పెళ్ళిళ్ళు కూడా చేసి పంపించే పరిస్థితి ఉందంటే మన సురేష్ గారి దంపతులకి అది ఉందని చెప్పి మాత్రం చెప్తాను.
Yes sir. Yes.
ఎందుకంటే ఇక్కడ నేను రాజధాని పెళ్ళికి పాప పెళ్ళికి నన్ను పిలిచాడు వచ్చి వాళ్ళ కుటుంబంలో పెళ్ళిలాగా చాలా పెద్ద ఎత్తున జరిపించాడు ఇక్కడ చదువుకుని ఉన్న పాప. ఆ రకంగా చేయటం కాకుండా ప్రత్యేకించి ఇందాక వారు చెప్పినట్లు సమాజంలో పేదరికం పోవాలన్నా, అట్టడుగు వర్గాల వారికి సమాజంలో గౌరవం దక్కాలన్నా అది కేవలం విద్య ద్వారా మాత్రమే సాధ్యం అన్న విషయాన్ని గుర్తించిన వ్యక్తి సురేష్ గారు. అందుకని ఇవాళ చాలా పేద వర్గాల వాళ్ళు చదువుకోవాలని ఆసక్తి ఉన్నా కూడా వాళ్ళు చదివించే స్తోమత వాళ్ళ కుటుంబాలకు ఉండదు. అలాంటి స్థితిలో అలాంటి వారిని గుర్తించి వాళ్ళకి వాళ్ళ స్కాలర్షిప్లు ఇవ్వటం, అలాగే వాళ్ళ సాంకేతిక రంగంలో ఎంతో పురోగమనం చెందాం కనుక గతంలో మనం ఏదో ఇవన్నీ వాడుకలు లేవు, వాళ్ళ ల్యాప్టాప్లు ఇవి వాడాల్సిన పరిస్థితి వాళ్ళ ప్రతి విద్యార్థికి వచ్చింది.
వచ్చింది.
అలాంటి వారికి ల్యాప్టాప్లు ఇవ్వటం, రంగంలో ఈ పేద వర్గాల్ని ప్రోత్సహించడం అనేది చాలా ముఖ్యమైన విషయం, ప్రాధాన్యం గల విషయం. వాళ్ళ వీరి సహకారంతో చదువుకుంటున్న ఇవి ఎవరైతే వాళ్ళ 65 లక్షల రూపాయలతో వాళ్ళ వారి కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఎస్.
నేను ఇక్కడ ఎవరైతే వాళ్ళ సహాయం పొందుతున్నారో వాళ్ళని నేను కోరేది ఏంటంటే, మీరు వీరి సహాయాన్ని అందుకుని మీ శ్రద్ధాసక్తులతో విద్యని అభ్యసించి ఉన్నతమైన స్థితికి మీరు ఎదగాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఉన్నతమైన స్థితికి ఎదుగుతారు, ఉన్నతమైన ఉద్యోగాలకి మీరు వెళ్తారని మాత్రం. అయితే మీరు మంచి ఉద్యోగులై మంచి సంపాదిస్తున్నప్పుడు మీరు కూడా వీరిని ఆదర్శంగా తీసుకుని ఒకళ్ళిద్దరిని చదివించిన చాలు పిల్లల్ని ఆ రకంగా సహాయం చేయాలన్న దృక్పథం కూడా మీలో కలగాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి గారు P4 అని పెట్టాడు.
ఎవరైనా కూడా ఎవరికైనా వాళ్ళని మనం దత్తత తీసుకుని వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అందించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పని ఒక పెద్ద యజ్ఞంలాగా కూడా ఆయన ప్రారంభించే పరిస్థితి. ఎందుకంటే దాతృత్వం అనేది చాలా ప్రధానమైన అంశం. ప్రతి ఒక్కరు ఏ ఏ మతం చెప్పినా కూడా దాతృత్వం గురించి చెప్పింది, ప్రత్యేకించి క్రైస్తవ మతం. ఆచరణలో చూపేది క్రైస్తవ మతం, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే బైబిల్లో ఏం చెప్పారో, ఎవరైతే పేద సాధారణ సహాయం చేయాలన్నది క్రీస్తు ప్రభు యొక్క ఆలోచన విధానాన్ని ఆచరిస్తుంది మాత్రం క్రైస్తవులు అని చెప్పి చెప్పదు మనం. ఎందుకంటే మనకి విపత్తులు వస్తూ ఉంటాయి. మనకి 1977 ఉప్పెన తుఫాను వచ్చింది. ఆ రోజు మనం ఆదుకుంది ఎవరంటే ముందుగా వచ్చి ఆదుకుంది క్రైస్తవ సమాజమే. అది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఎందుకంటే ఒక ప్రభువుని నమ్మిన తర్వాత ఆయన ఏం చెప్పాడో దాన్ని మన ఆచరణలో చూపాలి.
ఐవీఎం ట్రస్ట్ ద్వారా విశేష సేవలు అందిస్తున్నటువంటి వేములపల్లి సురేష్ గారు ఇవాళ విద్యార్థులకి ల్యాప్టాప్లు, ఆర్థిక సహకారం అందించడానికి మా ద్వారా చేయడానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు, దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు మరి మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే మోర్ల ప్రసాద్ గారు, నాగమణి గారు, శ్రీనివాసరావు గారు, అలాగే నాని, అలాగే ట్రస్ట్ మెంబర్స్ ప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరి అధ్యాపకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సేవా కార్యక్రమానికి నేను గతంలో కూడా ఒకసారి రావడం జరిగింది. ఇందాక సురేష్ గారు చెప్తుంటే, ఒక మనిషి అనేవారు పుట్టిన తర్వాత డబ్బు సంపాదించినా కూడా డబ్బు మనతో రాదు. ఏదైనా సేవా కార్యక్రమాలు చేస్తే ఆ తృప్తి మనతో వస్తుంది. ఇవాళ చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ట్రస్ట్ ద్వారా సేవ లబ్ధి పొంది, సహకారం పొంది లైఫ్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు చదువుకునే అవకాశం కల్పిస్తే వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వస్తే వారు చక్కగా లైఫ్లో సెటిల్ అవుతారు. ఇవాళ సహకారం లేకుండా చదవలేని వారికి మాత్రమే ఈ ఆర్థిక సహకారం అందిస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి, లేని వారికి మరి ఇవాళ విద్యా ప్రోత్సాహకం, అలాగే ల్యాప్టాప్స్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, మెడికల్ వాళ్ళకి అందరికి కూడా ఈ రకమైన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదే కుట్టు మిషన్ కూడా, కుట్టు నేర్పి కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఇంటికాడ కూర్చొని కూడా వాళ్ళు 4 రూపాయలు సంపాదించుకునే కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఐవీఎం ట్రస్ట్ వారిని, వారి సభ్యుల్ని, ముఖ్యంగా వేములపల్లి సురేష్ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. మీ సేవా కార్యక్రమాల్ని అందరూ స్ఫూర్తిగా తీసుకుని చప్పట్లు అందరూ స్ఫూర్తిగా తీసుకొని ఎవరి వంతు వాళ్ళు మరి సహాయ కార్యక్రమాలు చేస్తే వాటి వారిని పైకి తీసుకురావచ్చు. విద్య ద్వారానే అభివృద్ధిని సాధించవచ్చు, జీవితాల్లో సెటిల్ అవ్వచ్చు, మరి మంచి భవిష్యత్తును కలిగి ఉండొచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నా సోదరుడు రాజేంద్రకు కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు. వెరీ గుడ్. మంచి షార్ట్ సందేశం, స్వీట్ సందేశం ఇచ్చారు. ఇప్పుడు మన
రోజున 31 ఆగస్టు 2025 సంవత్సరంన ఐవీఎం ట్రస్ట్ ద్వారా ఈ యొక్క విద్యా సంవత్సరంలో దాదాపుగా 175 మంది స్కూల్ విద్యార్థులకు, 82 మంది యూనివర్సిటీ కళాశాల విద్యాభ్యాస నిమిత్తం ఆర్థిక సహకారం అందించాం. ఈ రోజున ప్రత్యేకంగా జరిగిన యొక్క కార్యక్రమంలో ఇంజనీరింగ్ అభ్యసిస్తున్న 15 మందికి ల్యాప్టాప్లు అందజేశాం. అదేవిధంగా engineering, pharmacy, medicine, MBA, MCA ఇంక ఇతర యొక్క వృత్తి విద్యా కోర్సులు చదువుతున్న యొక్క మరి విద్యార్థులందరికీ మరి వారికి చెక్ రూపేణా ఈ రోజున మన యొక్క గౌరవ అతిథులు మన శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగాను, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారి చేతుల మీదుగాను, ఇతర యొక్క గెస్టుల యొక్క సమక్షంలో మా యొక్క క్యాంపస్లో ఈ రోజున విద్యార్థులందరికీ ఈ యొక్క స్కాలర్షిప్లు అందజేయడం జరిగింది. ఈ స్కాలర్షిప్ల ద్వారా వారి యొక్క విద్యలో మరి రాణించి భవిష్యత్తులో మంచి ప్రయోజకులుగా ఉండి వారి కుటుంబాలకు, సమాజానికి ప్రయోజకులుగా ఉండాలని మా యొక్క ఆశ. అందునిమిత్తమే మరి ఈ సంవత్సరం దాదాపుగా 66 లక్షల మా యొక్క బడ్జెట్ని మరి యొక్క విద్యా సహాయానికై మా ట్రస్ట్ ద్వారా కేటాయించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మరి విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.